ఎలా పనిచేస్తున్నారు అట్లానే చెప్పారు. మేము ఎందు నిమిత్తం వచ్చామన్న విషయాన్ని రాట్నాల మాణిక్యాలరావు గారు కూడా చెప్పారు. సరే, ఏదేమైనప్పటికీ కొంతమంది పిల్లలు కాన్వెంట్కి వెళ్తున్నారు, కొంతమంది పిల్లలు గవర్నమెంట్ స్కూల్కే వెళ్తున్నారు.
ఒక కుటుంబం అదేనండి.
అది గవర్నమెంట్ స్కూలే, ఇది గవర్నమెంట్ స్కూలే. అక్కడ చూసినట్లయితే ఒక సెక్షన్లో అరవై డెబ్బై ఎనభై మంది పిల్లలు ఉంటారు ఒక టీచర్కి.
అయితే కాదు కదా.
ఇక్కడ ముప్పై నలభై మంది పిల్లలు ఉంటారు. కాబట్టి ఫ్రీగా చక్కగా
వాళ్ళు రావట్లేదు.
వాళ్ళు ఏం చేస్తారు పిల్లలు?
సౌకర్యవంతంగా పిల్లలకు అర్థమయ్యే రీతిలో
ఆరండి పాలు వెళ్తారు.
వాళ్ళకి పాఠం చెప్పడం అనేది తక్కువ మంది పిల్లలతో వీలు పడుతుంది. ఎక్కువ మంది పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే పూర్తి స్థాయిలో అంత కావాల్సిన విధంగా కుదరకపోవచ్చు, కుదరవచ్చు. కాబట్టి అట్లా కాకుండా మీరు అందరూ కూడా ఏంటంటే మీ పాఠశాల ఇది, మేము ఒక ట్రైన్లో ప్యాసింజర్ లాంటి వాళ్ళం. ఈవేళ ట్రైన్ ఎక్కాం అనాకోడేరు పాఠశాలలో, రేపొద్దున ఎనిమిదేళ్ళు అయిన తర్వాత లేకపోతే కొన్నాళ్ళ తర్వాత మేము ఆటోమేటిక్గా వెళ్ళిపోతాం. కానీ ఇది మీ గ్రామంలో ఉండే పాఠశాల. మీ గ్రామంలో ఉండే పాఠశాలను రక్షించుకోవాల్సిన బాధ్యత మీది.
ఒకరే మాట్లాడుతున్నారు నాతో, ఎక్స్ప్లెయిన్ చేస్తారండి అన్నారు.
మేము చుట్టాలాంటి వాళ్ళం వచ్చి వెళ్ళిపోతాం.
తర్వాత
మీ పాఠశాల మీది. మీ పాఠశాల మీరు రక్షించుకోవాలి.
ఒక్కడే కన్నా అయిపోతుంది
మీ పిల్లల్ని మీ పాఠశాలకు పంపించుకోండి. మీ పిల్లలకి అసౌకర్యంగా ఉన్నా సరైన విద్య అందకపోతే
అరగంట పైన అరగంట పైన.
మరి ఏం చేస్తాం, తప్పదు.
దాని గురించి మీరు అడగండి, తప్పులేదు. నేను ఇక్కడ తెలుగు టీచర్గా పనిచేస్తున్నాను. నా పేరు ప్రేమరాజు. రెండేళ్ళు అయింది. రెండేళ్ళ నుంచి కూడా పిల్లలకి బాగా చదివే పిల్లలకి ప్రతి వాళ్ళు కూడా టెన్త్ క్లాస్ వాళ్ళకి పూర్తి స్థాయిలో మెటీరియల్ ఇస్తున్నాను నేను. అడగండి, మణిరత్నం ఉన్నాడు, వాడికి ఇచ్చాను పూర్తిగా. అలాగే చాలామంది కూడా ప్రతి వాళ్ళకి మెటీరియల్ పూర్తి స్థాయిలో కొనిస్తాను నేను ఫ్రీగానే, నా సొంత డబ్బులతో. వాళ్ళు చదువుకోవాలి, ప్రయోజకులు అవ్వాలి, ముందుకు వెళ్ళాలని. ఇందాక పెద్ద ఆయన అక్కడి నుంచి ఏదో మాట్లాడుతున్నారు. అట్లాంటి అసౌకర్యమైన విషయాలు లేకుండా పాఠశాలలో మీకు చక్కగా సౌకర్యవంతంగా ఉండే విధంగా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా ప్రస్తుతం వచ్చిన హెడ్ మాస్టర్ గారు భగవాన్ రాజు గారు అన్ని విధాల పిల్లలకు అనుకూలంగానే చేద్దామని చెప్పారు. ఆయన యొక్క హామీతోనే మన చర్చిలోకి వచ్చి మీకు ఈ విషయాలు తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా సానుకూల అర్థం చేసుకుని మన పిల్లల్ని మన పాఠశాలలో చదివించడానికి ప్రయత్నిస్తారని, కృషి చేస్తారని ఇందాక పెద్ద ఆయన వచ్చి మాట్లాడారు. అట్లాగా మేము అందరం మాట్లాడుకుని పిల్లలందరినీ కూడా మన పాఠశాలకు వచ్చే విధంగా వచ్చే విధంగా సహకరిస్తామని ఒక ఎవరన్నా ఒకళ్ళు మాట్లాడితే బాగుంటుంది. అందుకు మేము కృతజ్ఞులం. కాబట్టి ఆ విధంగా చేస్తారని ఆశిస్తున్నాం. మన పెద్ద మనుషులు పెద్ద మనుషులందరూ కలిసి మన గ్రామంలో ఉండే హై స్కూల్లో మన పిల్లలు అక్కడ చదువుకోవడం తప్ప వేరే చోటకు వెళ్ళడం ఏంటి, మన పాఠశాలను మనం కాపాడుకుందాం అనే విధంగా మీరు అందరూ నిర్ణయం తీసుకుని సానుకూలంగా అర్థం చేసుకుని మీకు కావాల్సిన విధంగా మేము పాఠాలు చెప్పడానికే ఉన్నాం. మేము జీతం తీసుకుంటున్నాం, ప్రభుత్వం తరఫున పనిచేస్తున్నాం. మేము మేము సేవకులమే, సర్వెంట్స్మే ఇరవై నాలుగు గంటలు కూడా.
కాబట్టి మీ పిల్లలకి ఏమైనా కాస్త ఇబ్బంది జరుగుతున్నట్లయితే చెప్పండి. పేరెంట్స్గా వచ్చి ప్రధానోపాధ్యాయునికి మీ బాధ్యతగా మీ తరపున మీరు చెప్పినట్లయితే దాని గురించి చర్య తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఆ విధంగా కృషి చేస్తారని మీ అందరికీ అర్థిస్తూ సహకరించమని కోరుతూ సెలవు. Thank you sir.
నా పేరు చంద్రశేఖర్ అండి. నేను ఎస్ఆర్కే ఇంజనీరింగ్ కాలేజ్ టీచింగ్. మంచిదండి. అనకోడేరు హై స్కూల్ స్టాఫ్ టీచర్స్ ఈ దినాన్న వచ్చి విద్య గురించి.